వ్యాప్తంగా బుల్లెట్ రైలు. అవును, దేశవ్యాప్తంగా బుల్లెట్ రైలు అయితే రాబోతున్నాయి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. దేశవ్యాప్తంగా బుల్లెట్ రైలు వేయబోతున్న కేంద్రం దేశంలో అత్యున్నత స్థాయి మౌలిక సదుపాయాలు కల్పించే దిశగా అడుగులు పడుతున్నాయి. ఈ విషయాన్ని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నేడు పార్లమెంటు ఉభయసభల ముందు ఉద్దేశించారు. నా ప్రభుత్వం దేశవ్యాప్తంగా బుల్లెట్ రైలు కారిడార్లు నిర్మించడానికి ఉన్న సాధ్యాసాధ్యాలపై అధ్యయనం చేయనుంది. తూర్పు దక్షిణ, అదే తూర్పు ప్రాంతం, దక్షిణ ప్రాంతం, ఉత్తర ప్రాంతంలో ఇవి జరగనున్నాయని చెప్పేసి చెప్పారు. అయితే మొత్తంగా సరికొత్త భారత్ ముఖ చిత్రాన్ని అత్యాధునిక మౌలిక సదుపాయాలు మార్చేస్తాయని తెలిపారు. ఇప్పటికే మొదలైన అహ్మదాబాద్ ముంబై హై స్పీడ్ రైలు అంటే బుల్లెట్ రైలు పనులు చాలా వేగంగా జరుగుతున్నాయని, దాదాపు 508 కిలోమీటర్ల పొడవుతో నిర్మిస్తున్న ఈ కారిడార్ దేశంలోనే మొదటిదని, సాధారణంగా బుల్లెట్ రైలు గంటకు 320 కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తాయని, ఈ లెక్కన 2 గంటల మధ్య రెండు నగరాల మధ్య ప్రయాణం కేవలం 2 గంటల 7 నిమిషాలకి పూర్తవుతుందన్నారు. సూరత్, వడోదరలో దీనికి స్టాప్లు అయితే ఉన్నాయన్నారన్నమాట. ఇక the national high speed rail corporation limited ఈ ప్రాజెక్ట్ని అయితే నిర్మిస్తుందని, ఈ ప్రాజెక్టులో తొలి ఫేజ్లో సూరత్ బిర్మోరా మధ్య నిర్మాణాన్ని ఆగస్టు 2026 నాటికి పూర్తి చేయనున్నామన్నారు. తొలి దశలో 6 రైళ్లను జపాన్ నుంచి కొనుగోలు చేస్తారు. ఈ మొత్తం ప్రాజెక్టు ఉన్న మార్గంలో విక్రోలి వద్ద 21 కిలోమీటర్ల మేర హైస్పీడ్ రైలు మార్గం భూగర్భ సొరంగంలోనే ఉంటుంది. ఇందులో 7 కిలోమీటర్ల మార్గం సముద్ర మార్గంలో కూడా కొనసాగుతుంది. పర్వతాలను తొలుచుకుంటూ మరి 5 కిలోమీటర్ల మేర సొరంగ మార్గం నిర్మిస్తూ ఉన్నారు. గుజరాత్లో 8, మహారాష్ట్రలో 4 చొప్పున మొత్తం 12 రైల్వే స్టేషన్లు అయితే రానున్నాయి. బాంద్రా కుర్లా కాంప్లెక్స్ వద్ద దాదాపు 10 అంతస్తుల ఎత్తైన నిర్మాణం ఒకటి రానుంది. ఠానే వాసి ఇక్కడ వాపి మధ్య, ఠానే వాపి మధ్య ఎత్తైన కారిడార్ పనులు కూడా వేగంగా జరుగుతున్నాయి. సో ఇదే విధంగా ఇది పూర్తవుతూ ఒక పక్కన ఇది పూర్తవుతూనే ఉంటుంది. అదేవిధంగా మనకు దేశవ్యాప్తంగా ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కూడా తూర్పు ప్రాంతంలో కూడా బుల్లెట్ ట్రైన్లు అయితే రాబోతున్నాయి అన్నమాట. సో గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.